ఈరోజు రాష్ట్రంలో డిపార్ట్మెంట్ అన్ని కూడా లంచగొండితనానికి అలవాటు పడిపోయినాయి. మీ రాజకీయ వ్యవస్థ కూడా అందులోనే మునిగి తేలుతా ఉంది. మొత్తం బియ్యం అంతా అక్రమంగా రవాణా చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా చూసింటారు టీవీల్లో. ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ అందరికంటే బాగా హుషారుగా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ సినిమా యాక్టర్ కదా, అందులో బాగా అసలు చంద్రబాబు నాయుడు కంటే యాక్టివ్గా ఉన్నాడు. ఏమంటే మొత్తం ఇవన్నీ కూడా కాకినాడ రేవు ద్వారా అని విదేశాలకు పంపుతా ఉన్నారు. ఇవన్నీ కూడా పేదవాళ్ళు తినాల్సిన బియ్యము అక్రమంగా రవాణా చేస్తా ఉన్నారని ఆయన నేరుగా కాకినాడకు పోయి కాకినాడలో ఆ పోర్ట్లో ఆడ పోయి సీజ్ ది షిప్ అన్నాడు. అతనికి అధికారం లేదు, అయినా కూడా అన్నాడు సీజ్ ది షిప్, ఈ షిప్నే పట్టుకోండి అని చెప్పి దాన్ని సీజ్ చేయమన్నాడు. అబ్బాయి ఇంకా సినిమాల్లో కదా అన్నిట్లనేలోగా మొత్తం సోషల్ మీడియాలో, టీవీల్లో అన్నిట్లో కూడా seize the ship, seize the ship అని బ్రహ్మాండంగా ప్రచారం వచ్చింది. మరి ఈరోజు జరగడం లేదా? అక్రమ రవాణా బియ్యం జరగడం లేదా? ఏ ఊర్లో జరగడం లేదో నేను చెప్పమని అడుగుతాను. మీ ఎమ్మెల్యేలు డబ్బులు తింటా ఉన్నారు, అధికారులు డబ్బులు తింటా ఉన్నారు, అందరు కూడా పంచుకొని తింటా ఉన్నారు. మరి ఇవాళ సీజ్ ది షిప్ అనకపోతే మన కనీసం సీజ్ the lorry అని అనాలి కదా, ఒక లారీనన్నా సీజ్ చేయించాలి కదా. ఏడున్నావు పవన్ కళ్యాణ్, ఎక్కడున్నావు నీవు? సీజ్ ది షిప్ అన్న వాడివి ఇవాళ సీజ్ the lorry అని కూడా అనుకోకుండా పెద్ద బొట్టు పెట్టుకొని సనాతనవాదం సనాతనవాదం అని బీజేపీ జెండా మోసుకొని ఊరూరా తిరుగుతున్నాడు. కాబట్టి చెప్తా ఉన్నా, ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలి. ప్రజల్లో అసంతృప్తి పెరుగుతా ఉంది, అవినీతి పెరుగుతా ఉంది, లంచగొండితనం పెరుగుతా ఉంది, రైతులు అసంతృప్తితో ఉన్నారు, చేనేత కార్మికుల సమస్యల పరిష్కారం కాలేదు, పెండింగ్ ప్రాజెక్టులు ఏవి కూడా టేకప్ చేయడం లేదు. కాబట్టి చెప్తా ఉన్నా, రాబోయే రోజుల్లో కామ్రేడ్స్ అందరూ కూడా సిద్ధం కావాలి. ఇవాళ కామ్రేడ్స్ అందరూ కూడా ఎక్కడికక్కడ సిద్ధం కావాలి, పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలి.